నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ అధికారులు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత తొలిసారి అయితే అనుమతి ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ బేలో మెయిడ్ ఫిష్ చేపలను సాధారణంగా పట్టుకోవడానికి అనుమతిస్తూ Public Authority for Agriculture Affairs and Fish Resource Director General Engineer Salem Al Hai గారు ఒక నిర్ణయాన్ని అయితే జారీ చేయడం జరిగింది. స్థానిక మార్కెట్లో సరఫరాను పెంచడం మరియు పెరుగుతూ ఉన్న ధరలను అరికట్టడం ఈ చర్య లక్ష్యమని చెప్పేసి ఆయన వెల్లడించారు. విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ, ఆర్థిక వ్యవహారాల పెట్టుబడుల ఆర్థిక శాఖ మంత్రి డాక్టర్ సులైబ్ ఆల్ ముజైమ్ గారి ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు అథారిటీ ఒక ప్రకటనలో తెలిపింది. ఎన్విరాన్మెంట్ పబ్లిక్ అథారిటీ మరియు Director General of Coast Guard సమన్వయంతో తీసుకున్న ఈ నిర్ణయం నిర్దిష్ట ప్రదేశాలలో మరియు ట్రయల్ ప్రాతిపదికన అమలు చేయబడుతూ ఉందని చెప్పేసి, ఈ చర్య కువైట్ చేపల మార్కెట్ను ఉత్తేజపరుస్తుందని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్లో రెండు వేల సంవత్సరం నవంబర్లో అయితే ఈ యొక్క మెయిడ్ ఫిష్ ఏదైతే ఉందో దాన్ని అయితే రద్దు చేయడం జరిగిందన్నమాట. చేపల వేట నిషేధించడం జరిగింది. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ యొక్క చేపలను పట్టుకోవడానికి అలాగే వేటకు వెళ్లేందుకు మత్స్యకారులకు అనుమతి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క నిర్ణయం పైన మత్స్యకారులు కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నిర్ణయం యాభై తాత్కాలిక కాలానుగుణ అనుమతులకు మాత్రమే అనుమతిస్తూ ఉందని చెప్పేసి, సీజన్కు నాలుగు వందల టన్నులకు చేపలు పెట్టడం పరిమితం చేయబడిందని చెప్పేసి, సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు మాత్రమే కార్యకలాపాలు పరిమితం చేయబడతాయని చెప్పేసి, జాబర్ వంత కిందన ఉన్న సాయిల్ పాసేజ్ ద్వారా మరిటైమ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ మరియు కోస్ట్ గార్డ్ పెట్రోలింగ్ల పర్యవేక్షణలో బేలేకి ప్రవేశం ఉంటుంది, అంటే సముద్రంలోకి ప్రవేశం ఉంటుందని చెప్పి తెలపడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మెయిడ్ ఫిష్లకైతే అనుమతినివ్వడం జరిగింది. అలాగే ఇరవై రెండు కిలోల బాస్కెట్కు ఇరవై నుంచి ముప్పై దినార్ల మధ్య ధరలు ఉంటాయని చెప్పేసి, సరఫరా పెరిగే కొద్దీ ధరలు తగ్గుతాయని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.